హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. Hi friends, నమస్తే, welcome to LK channel. నా పేరు LKschanal అండి. ఈరోజు మనం the big market పీలేరులో అయితే ఉన్నాం. సో ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకు అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఉదయం ఐదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అయితే పదకొండున్నర పన్నెండు ఆ మధ్యలో అయితే ఉంటుంది. ఈ వారం మార్కెట్లో మనము లాస్ట్ వీక్ ఈ వీక్ డిఫరెన్స్ ఏంది అనే బిగ్ నెల్లూరు టాప్ క్వాలిటీ పొటేళ్ళు అయితే మనం అయితే చూపించిపోతున్నాం ఈ వీడియోలో. సో టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న పొటేళ్ళు మాత్రం అన్నీ చూస్తాం. ఇప్పుడు సరిగా అయితే చాలా వచ్చిందండి, అన్ని బిగ్ సైజ్ పొటేళ్ళు అయితే చాలా వరకు అయితే వచ్చినాయి. సో దాంట్లో ధర డీటెయిల్స్ ఏం రేట్లు పోతున్నాయి ఏమి కనుక్కుందాం. మొత్తానికి బ్యాచ్లు కూడా చాలా బ్యాచ్లు వచ్చాయి. తెల్ల పొటేళ్ళ బ్యాచ్ వచ్చాయి, ఎర్ర పొటేళ్ళ బ్యాచ్లు వచ్చాయి. సో ఇవంతా కూడా కదిరి అనంతపురం సరుకండి. సో దాంతో ఇది కూడా నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీలో ఉన్న పెద్ద పొటేళ్ళ బ్యాచ్లు కూడా వచ్చినాయి. దాని తర్వాత ఇంకొచ్చి ఇంకా సెట్ కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్గా మనం మాట్లాడుకుందాం. స్టార్టింగ్ మనం టాప్ క్వాలిటీలో నెల్లూరు జుడిపి కానీ చూద్దాం అనమాట. సో అప్పటి నుంచి మనం టాప్ క్వాలిటీ చూస్తే దాని తర్వాత బ్యాచ్లు అన్నీ అడిగేద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నాం కదా మనము the big పొటేల్ అండి ఇది. చాలా పెద్ద పొటేలు, పెద్ద సైజు పొటేలే. సో ఇదైతే వ్యాపారం జరుగుతుంది నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీలో. ఈ వారంలో ఫస్ట్ టాప్ క్వాలిటీలో ఉన్న పొటేలు అయితే ఇది చూస్తాం. అయితే మంచి సైజు, హైట్, వెయిట్ భయంకరంగా ఉన్నట్టుంది. సో ఏం చెప్తాడు ఏమి ధర అని కనుక్కుందాం. బ్రదర్, అమ్మడానికే కదా, అమ్మేదానికే కదా?
అమ్మేదాన్ని రెండు బోళ్ళు మళ్ళీ
ఎన్ని బుల్లా? రెండు బుల్లు అంటే రెండు సంవత్సరాలు ఏజ్ అనమాట.
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరమా? ఫ్రెండ్స్ చూస్తే టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్గా చెప్తానండి, అంత ఒకటిన్నర సంవత్సరం చెప్తున్నాడు. ఇంకా వచ్చే పెద్ద సైజు పొటేలండి. ఎంత చెప్తాను బ్రదర్?
అరవై రెండు వేలు చెప్పు.
అరవై రెండు వేలు చెప్తాను ఫ్రెండ్స్. సిక్స్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. రెండు బళ్ళ మీద ఉంది, మంచి సైజు పొటేలు. అరవై రెండు వేల రూపాయలు చెప్తున్నాడు. ఈ వారం టాప్ క్వాలిటీలో ఉన్నది ఇదే అనుకుంటా ప్రస్తుతానికి. అరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. బ్రో ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను
నా బ్రీడింగ్కి
బ్రీడింగ్కే? ఓకే, మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే లైవ్ వెయిట్ వంద వస్తుందా?
లైవ్ వెయిట్ వంద రావచ్చు, ఒక కేజీ
ఫ్రెండ్స్ చూస్తే లైవ్ వెయిట్ ఇదే వంద కిలోలు చెప్తానండి, చూడొచ్చు అనమాట. సో వంద కిలోలు లైవ్ వెయిట్ చెప్తున్నాడు. సో సైజ్ అయితే పెద్ద సైజు పట్టాడు అనమాట. సో ఇదైతే ప్రైస్ వచ్చి అరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఇది కూడా అయితే బేరం జరుగుతుందండి. ఇది కూడా టాప్ క్వాలిటీలో నెల్లూరు చూడండి. సో చూడొచ్చు. దాని తర్వాత వచ్చి ఈ ఫోటోలు అయితే మనం చూద్దాం. బేరం జరుగుతుంది, ఎంతకైతే ఏమో కనుక్కుందాం. వ్యాపారం జరుగుతుందండి. ఇదంతా కూడా ఒక ఇది కూడా ఒక రెండు బొల్ల మీద అట్లా ఉండొచ్చు అనుకుంటాను. కానీ ఏం రేట్ చెప్తారు, ఏమి అవుతుంది అనేది మనం కనుక్కుందాం. సో మనం మీట్ మాట్లాడుకుంటే ఒక ముప్పై ముప్పై ఐదు అయితే ఆ విధంగా అయితే వచ్చిందండి. అంతా ఇవన్నీ కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా పెద్ద సైజు పుట్టాయండి.
ఎట్లా వెయ్యి రూపాయలు నిన్న ముక్క పెట్టి అడిగినానా?
ఏం చెప్తాను రా, ఎంతకైతుంది?
ఆయన ముప్పై ఒకటి అడుగుతున్నాడు, నేను ముప్పై ఐదు ఇమ్మంటాను.
ముప్పై ఒకటికి ముప్పై ఐదు. సరే
ఎట్లయా నువ్వు ఇప్పుడే పెట్టద్దు, గమ్ముండు.
సరేలే. ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే అడుగుతా ఉన్నారండి.
పెట్టద్దు
థర్టీ ఫైవ్ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తా ఉన్నారు, చెప్పడం.
కాదా? నువ్వు పెట్టేస్తావు, మళ్ళా బయట బేరం రాదు.
సరేలే వద్దులే. ముప్పై ఒకటికి అయితే అడుగుతాను అంట, అదండి ముప్పై ఐదు అయితే చెప్తాను అనమాట. సో అది దాని తర్వాత వచ్చి టాప్ క్వాలిటీలో ఉన్న పొటేలు ఇది. ఇది కూడా అయితే పెద్ద సైజు పొటేలు అండి, బిగ్ సైజు పొటేలు. ఇది కూడా మనకైతే సేల్స్కి అయితే రెడీగా ఉంది. సో దీని హైట్ వెయిట్ అంతా మనం మీట్ అంతా మాట్లాడుకుంటే, సో ఇది వచ్చి ఒక రెండు బళ్ళ మీద ఉండొచ్చు అండి. టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్నట్టుంది. సో మంచి సైజు పొట్టేలు అండి. మనకు ఎట్లెత్తుకున్నా కూడా ఒక మీట్ వచ్చేసరికి నలభై కిలోలు వచ్చేట్టుగా ఉంది, దానికంటే తక్కువ ఏం రాదు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక డెబ్బై నుంచి ఎనభై ఆ మధ్యలో అయితే వస్తుంది అనమాట. సో దీని ధర అయితే మనిషి అక్కడ ఉన్నాడు, అడుగుదాము. దాని ఏం చెప్పారన్నా, ఏం చెప్తారా ధర? నలభై ఐదు. రెండు ఎన్ని బళ్ళ మీద ఉంది? రెండు బళ్ళ మీదే. అంతా ఒక నలభై కిలోలు రాదా? నలభై కిలోలు వస్తుంది. ఫ్రెండ్స్ అదే అనమాట. ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఫార్టీ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు అండి. రెండు బళ్ళ మీద అయితే ఉందన్నమాట. ఒక టూ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉంది. నేత పిల్ల అండి. ఇదైతే పిల్లల పైకి అయితే బాగుంటుంది అనమాట. సో అదే దీని డీటెయిల్స్. దాని తర్వాత వచ్చి నెల్లూరు జోడిపి టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న చూద్దాం. మనకు వచ్చి పెద్దరాయుడు మనకు మామూలుగా రెండు పిల్లలు ఒక పిల్లలు తెస్తాడు. హాయ్ బాగుండవా? ఎన్ని తెచ్చావు? ఒకటే రెండా? ఒకటి అమ్మేసి ఒకటి ఉండదు. ఫ్రెండ్స్ వస్తే రెండు తెస్తారనమాట మన బ్రో. ఒకటి అమ్మేసా అంట. సో ఒకటైతే ఉండదు. నెల్లూరు జుడిపిలో టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న పొట్టేలు ఇది కూడా ఒకటి అనమాట. సో దీన్ని ధర ప్రైజు దీని డీటెయిల్స్ అని కనుక్కుందాం. ఎన్ని ఏం చేస్తాను దీన్ని? ముప్పై ఆరు చెప్తాను. ఎన్ని బళ్ళు? రెండు బళ్ళు. ఫ్రెండ్స్ వస్తే థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో రెండు బళ్ళు మీద చెప్తున్నాడు, అంటే రెండు సంవత్సరాల ఏజ్ గ్రూప్లో అయితే ఉందన్నమాట. సో ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు. దీని జతలో దాన్ని కాస్త ఇటు అటు ఆ రేటుకి అయితే అమ్మేయచ్చు అనమాట. దీని జతలో ఎంత కమ్ముతావా? ముప్పై కమ్ముతావా? అదే అనమాట. సో ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే డిఫరెన్స్ అయితే ఉంది దానికి దీనికి. సో దాని తర్వాత వచ్చి మనకు పెద్ద బ్యాచ్లో వ్యాపారం జరుగుతున్నాయి. ఈ బ్యాచ్లో మనం ఒక పొటేల్ కనుక్కుంటే సరిపోద్ది అనమాట ప్రైజ్. ఏం రేటుగా అడుగుతాను ధర?
ముప్పై అంట.
ముప్పయా? ఫ్రెండ్స్ ఈ బ్యాచ్లో చూస్తే అంత థర్టీ థౌసండ్కి అయితే వ్యాపారం జరుగుతున్నాయండి. చూడొచ్చు, అంతా కూడా పెద్ద సైజు పొటేళ్ళు ముప్పై వేల రూపాయలు ఈ బ్యాచ్లో. నెల్లూరు జోడిపి టాప్ క్వాలిటీ పొటేలు దగ్గర దగ్గర ఈ బ్యాచ్లో ఒక పది పదిహేను పొటేలు దాకా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం దీంట్లో అయితే ఒకదాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుంది. ముప్పై వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం ఒక్కొక్కటి. సో జత మీద వచ్చి థర్టీ జత మీద సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తాను అనమాట చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట.
సో సార్ చూస్తే మనం చూడొచ్చు, ఈ బ్యాచ్ అంతా పెద్ద సైజ్ బ్యాచ్ అండి. నెల్లూరు జుడిపిలో టాప్ క్వాలిటీ పొటేన్లు, అన్ని పెద్ద సైజ్ పొటేన్లే. ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చినప్పుడు ఒక్కొక్కటి సపరేట్ చేసి అమ్మరనమాట. సో చాలా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఉడ్డదోలేస్తారు. సో ఒక్కొక్క పొటేల్ని ముప్పై వేల రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఎట్లా ఎత్తుకున్నా కూడా ఒక్కొక్కటి కిలోలు కానీ ఏజ్ కానీ మాట్లాడుకుంటే ఒక రెండు బుల్లు లేదంటే ఒకటి రెండు ఏదన్నా నాలుగు బుల్లు ఉండొచ్చు. మనకు ఎట్లా ఎత్తుకున్నా కూడా ముప్పై కిలోల పైన మాట ఉంటుందండి, తక్కువే ఉండదు. థర్టీ అబౌవ్ మీట్ పర్పస్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ బ్యాచ్ అది. దాని తర్వాత అయితే మనం చూద్దాం, ఎర్రసరుకు కూడా ఈ మధ్య పిల్లర్లో బాగా వస్తుంది. సో ఇవన్నీ కూడా ఎక్కువ బ్రీడింగ్ కాకుండా మీట్ పర్పస్లో ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఇవంతా కూడా ఒక వన్ ఇయర్ లోపల అయితే ఉంటాయి, సంవత్సరం లోపల పిల్లలు అయితే ఉన్నట్టుంటాయి. సో పిల్లలు అన్నీ ఒకసారి చూద్దాం, ధర ఏం చెప్తారో, ఏమైనా అయినాయా ఉన్నాయని కనుక్కుందాం. ఏం చెప్పారన్నా ఇవే? అన్నా ఏం చెప్తారన్నా?
ఏమి అడుగు, అడగదు స్వామి. ఏం అడిగా పద్ధతిగా? వాడు పెద్ద మంది మనం ఎంత అడిగా అడిగా మనిషిని కూడా చూపిస్తా.
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై వేలు ఒకటే జత అనేది వెళ్ళలేదే. అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇరవై వేలు కన్నారు కానీ ఒకటే జత అనేది తెలియదు మనకు. సో అడుగుదాము. ఒకటే ఇరవై వేలు అంటే జత నలభై వేలు అడిగా. ఇది ఒకటి మాత్రం ఇరవై వేలు చెప్తారా? ఫ్రెండ్స్ చూస్తే అది ఒకటి మాత్రం ట్వంటీ థౌసండ్ అయితే చెప్తారు, చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో మొత్తం జత మీద వచ్చేసరికి అప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై ఆ మధ్యలో అయితే పడేటిగా ఉన్నాయి అనమాట ఈ పిల్లడు ఎర్రపొట్టెలో. సార్ చూద్దాం, ఇవన్నీ కూడా అంత సంవత్సరం లోపల పిల్లలు ఎట్లా ఎత్తుకున్నా కూడా పదిహేడు పద్దెనిమిది మీట్ అయితే వచ్చేటిగా ఉందండి. సో దాని తర్వాత వచ్చి ఇంకా బ్యాచ్లు అయితే ఉన్నాయి, ఆ బ్యాచ్లు కూడా మొత్తం చూద్దాం. సో ఇవి కూడా అంతేనండి, ఇవంతా కూడా ఎర్రపొట్టెళ్ళు కదిరి, అనంతపురం, మాచర్ల ఆ సైడ్ వచ్చి ఈ కలర్లు అయితే ఉంటాయి అనమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి రంగులు అయితే మారుతూ ఉంటాయి అనమాట. సో మన పీలేరులో మనకి వచ్చి అన్ని రంగులు అయితే మిస్సింగ్ అయితే ఉంటాయి. ఎవరన్నా మీరేనా ఓనరా? ఆయన ఏం చెప్తున్నాడ? ఏం చెప్తున్నా జత? ఇరవై ఐదు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అయితే ఉంటారు అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. అంతా కూడా ఒక సంవత్సరం లోపల పిల్లలు అండి. ఒక్కొక్క పిల్ల పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్తాను అనమాట. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లను. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మనకి చెప్తున్నాడు. ఒక్కొక్క పిల్ల మనకి ఎట్లెత్తుకున్నా కూడా ఒక పద్నాలుగు పదహైదు కిలోల మధ్యలో ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది మీట్. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ముప్పై రెండు ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉంది ఈ బ్యాచ్లో. మనకు ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందలు twelve thousand five hundred rupees అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అనేది కష్టంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత నెల్లూరు జుడిపిలో ఉన్నాయి ఏవైతే పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి.
ఏం చెప్తారు? నా హాయ్ నమస్తే, మీ దగ్గర సరుకు ఏం చెప్తారు? జత ఏం చెప్తారు? ఏం చెప్తారు? ముప్పై ఏడున్నర జత. ఫ్రెండ్స్ చూస్తే thirty seven thousand five hundred అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు జత మీద చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం పిల్లలండి. అంతా రెండు బళ్ళు వేసి ఉంటాయి. ముప్పై ఏడు వేలు అన్నప్పుడు పద్దెనిమిది రెండు ముప్పై ఆరు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఆ విధంగా చెప్తాను అనమాట. Eighteen thousand seven hundred and fifty rupees అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే చెప్తున్నాడు. మనకు మీట్ ఎత్తుకుంటే ఇరవై కిలోల అబోవ్ వచ్చేదిగా ఉందండి. Meat twenty kilo above meat purpose అయితే వచ్చేది. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇంకా ముప్పై ఎనిమిది నలభై ఆ విధంగా అయితే వచ్చేది అనమాట. సో బ్యాచ్ మీద థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ విధంగా చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఒక మూడు పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏం అన్నా, పెద్ద పొటేలు ఏం చెప్పారన్నా? ఇరవై ఏడు. రెండు చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తాను. ఇరవై ఏడు అరవై. హాయ్ హాయ్ నమస్తే, thank you. ఎక్కడి నుంచి బ్రో? రాయచోటి నుంచా? ఏమన్నా తీసేదానికి వచ్చారా, చూసేదానికి వచ్చారా? ఎట్లా మార్కెట్ చూస్తారా? ఇప్పుడే వస్తారా? Okay okay friends, దాని తర్వాత చూస్తే ఇది ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇవి కూడా కదిరి అనంతపురం సరుకండి. సో ఈ బ్యాచ్లో కూడా ఒక దగ్గర దగ్గర ముప్పై పొటేళ్ళు దాకా ఉన్నాయి. తర్వాత ఏం చెప్తారు అనేది మనకు అనుకుందాం. అంతా కూడా వన్ ఇయర్, ఒక పదకొండు నెలలు సంవత్సరం లోపల అయితే ఉన్నట్టున్నాయి. మీయనా మీయనా ఎన్ని ఉన్నాయినా?
ఎన్ని ఉంటాయి పిల్లలు అయ్యా? ఇరవై ఐదు ఏమి ఉన్నాయి.
ఇరవై ఐదు. ఓకే ఓకే. ఏం చెప్తారన్నా జత?
అన్ని కావాలా?
లే, నేను వీడియో యూట్యూబ్ పెట్టుకున్నది.
రేట్ అని చెప్పరా ఒకసారి.
ఇరవై మూడున్నర జత. అంతా సంవత్సరం లోపల పిల్లలే కదా, పదకొండు నెలలు ఉంటాయా? ఎనిమిది తొమ్మిది. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తానండి. Twenty three thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. ఒక ఎనిమిది నెలలు ఆ విధంగా చెప్తున్నాడండి. సంవత్సరం లోపల పిల్లలంతా కూడా twenty three thousand five hundred, ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. అప్పుడు ఒక్కొక్కటి ఎంత పడుతుందంటే పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. So eleven thousand five hundred rupees అయితే పడుతుంది. పదకొండు వేలు పడినప్పుడు మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఒక పన్నెండు, కొన్ని అయితే ఇదైతే పన్నెండు వచ్చినా కూడా అదైతే ఒక పద్నాలుగు పదహైదు ఆ మధ్యలో వచ్చేదిగా ఉందన్నమాట. సో మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుని ఈ విధంగా మనం కొనుక్కోవచ్చు. సో ఈ పిల్లలు అయితే కాస్త వెయిట్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఎర్రపొట్టేళ్ళు కాబట్టి కొంచెం వెయిట్ అయితే వస్తాయని చెప్తారనమాట. సో అది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో ఏడొక బ్యాచ్ అయితే ఉంది. అవును, ఏడొక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. సో ఇందాక చూసింది మనం ఫస్ట్ టాప్ క్వాలిటీ పొట్టేలు, పెద్ద పొట్టేలు చూసామండి. దాని తర్వాత వచ్చి ఈ బ్యాచ్ అయితే ఉన్నది. ఈ బ్యాచ్లో మనకి ఇవి కూడా మొత్తం నెల్లూరు జుడిపి అయితే ఉన్నాయి. నా దీంట్లో జత ఏం చెప్తున్నాడు?
నలభై రెండున్నర చెప్తాను.
జత అంతా రెండు బుల్లు వేసింటాయి కదా.
రెండు బిల్లు
నలభై రెండు వేలు అయితే చెప్తున్నాడండి. ఫార్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు అనమాట. ఒక ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు అయితే ఉంటుంది అనమాట. ఇరవై ఒక్క వెయ్యి ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి ఒక్కొక్క పొటేల్ని. జత మీద నలభై రెండు వేలు అయితే చెప్తాను అనమాట. సో ఆ పొటేలు ఫస్ట్ చూసిన పొటేలే మనకు పెద్ద పొటేలు అండి. అది అరవై రెండు వేలు అయితే చెప్పాడు అనమాట. టాప్ క్వాలిటీలో ఉన్న పొటేలు. సో ఇంకా అయితే ఇంకా అయితే కాస్త లోపల పోదాం. ఇప్పుడు వరకు అయితే చాలా వరకు అయితే బ్యాచ్లు చూసాం. ఇంకా పెద్ద పొటేళ్ళు కూడా ఉన్నాయి. సో అవి కూడా ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. నా ఏం చెప్తాను నా ఇవే ఏం చెప్తాను?
యాభై ఐదు చెప్పిన.
రెండు రెండు సార్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. ఆ రెండు పొటేళ్ళు యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. అమ్మత్తే అంజారు రూపాయలు అయితే చెప్తాను. దాని తర్వాత చూస్తే ఇవి కూడా కదిరి అనంతపురం సరుకు అండి. సో ఇవి కూడా మనం మాట్లాడుకున్నప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఎర్ర పొట్టేలు ఆ సైజులో ఉన్నట్టున్నాయి. అంతా ఒక సంవత్సరం పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి అనమాట. సో ఇవి కూడా మొత్తం వ్యాపారాలు జరుగుతున్నాయి. మనం ఫస్ట్లో చూపించిన పిల్లలు ఆ బ్యాచ్లో ఎర్ర పొట్టేళ్ళు ఇరవై వేలు చెప్పారనమాట ఒక్కొక్కటి. సో ఇవైతే ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవైతే కొన్నట్టున్నారు అన్నా, కొనుక్కున్నారా మీరు? బ్రో కొన్నారా? ఏం రేటు పడ్డది? పదహైదు వేలు ఒక్కొక్కటి. ఏ ఊరు నుంచి వచ్చారా? ఎర్రవరపాలెం. ఫ్రెండ్స్ వస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఒక్కొక్కటి కొన్నారంట. సోల్డ్ అయితే అయిపోయినండి. ఫైనల్ ప్రైస్ ఇవి మనకు ఆ బ్యాచ్లో ఒకటి ఇరవై వేలు చెప్పారు. సో కొంచెం ఇటు అటు సైజులో ఉండబట్టి పదహైదు వేల రూపాయలతో అయితే ఒక్కొక్కటి అయిపోయింది అనమాట. సో జత మీద ముప్పై వేల రూపాయలు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నాను బ్రో ఒక్కొక్కటి? నువ్వు ఐడియా లేదా? పద్దెనిమిది వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ప్రైస్ అయితే చెప్తాను అనమాట. సో ఇవైతే పిల్లలు అయితే బాగున్నాయి. దాని తర్వాత ఇవైతే చూద్దాం ఇవి ఏం చెప్తారు. ఫ్రెండ్స్ ఇవైతే వ్యాపారం జరుగుతున్నాయండి. ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఇవైతే కూడా దాంట్లో కంటే ఇప్పుడు ఆడ చూపించిన పొట్టేలు ఆ మాదిరిగా అయితే ఉన్నాయి. యావరేజ్గా ఎత్తుకుంటే మనకు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. పదహైదు వేల రూపాయలు కాస్త ఇటు అటు ఉండొచ్చు అనమాట. దాని తర్వాత పెద్ద సైజు పొట్టేలు ఏమైనా ఉన్నాయంటే చూద్దాం.
ఇక్కడ మా పెట్టాను ఉన్నాయి కూడా.
చూద్దామన్నా రానా ఇట్లా
ఇరవై తొమ్మిదిన్నర వెయ్యి చెప్పిన కదా.
జత ఎన్ని పొట్టేలు ఉన్నాయా? రెండు నాలుగు ఐదు ఉన్నాయా? జత ఇరవై తొమ్మిదిన్నర. హాయ్ ఫ్రెండ్స్ వస్తే twenty nine thousand five hundred rupees అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పల్లెసేయా? ఇంకా పళ్ళు పల్ల అంతా నేత పల్లె పాల పల్లె. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అంటే ఐదు వందలు ఐదు వందలు తక్కువ ముప్పై వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఒక్కొక్కటి అప్పుడు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఆ విధంగా చెప్తానండి. పద్నాలుగు వేల ఏడు వందల యాభై పద్నాలుగు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తాను. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. Fourteen thousand seven hundred fifty చెప్పాడు. ఎన్ని కిలోలు రావచ్చు అన్న ఒకటి?
పద్దెనిమిది కేజీలు నాకు వస్తుంది.
పద్దెనిమిది కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ వస్తే ఎయిటీన్ కిలో మీట్ పర్పస్ అయితే చెప్తున్నాడు అండి. సో ధర వచ్చేసరికి పద్నాలుగు వేల చిల్లర అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాని తర్వాత చూద్దాం. ఏ ఏ నువ్వు ఒకటే తెచ్చావా?
ఒకటి అమ్మేసినాంలే.
ఒకటి అమ్మేసినావా? ఏం చెప్తున్నావు దీన్ని?
పదమూడు వేలు పదమూడు వేలు ఓకే ఓకే థర్టీన్ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఓకే ఓకేనా. ఏం చెప్పారన్నా? అన్నా ఇరవై రెండు. పల్లేసిందా? నాలుగు బళ్ళతో ఉంది. ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. నాలుగు బళ్ళ మీద అయితే ఉందన్నమాట. So four years three and half year ఆ ఏజ్ గ్రూప్లో అవుతుంది. ట్వంటీ టూ థౌసండ్ ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట.
ఏడ ఏడ ఏడకెత్తుకో.
ఇరవై రెండు వేలు అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. తీసుకుందాంలే, రోజు ఏమైపోతుంది, డబ్బులు ఏమైపోతులే నువ్వు. ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా కూడా ఒక ఏడు నెలలు ఏడు నెలలు ఆ విధంగా అయితే పిల్ల పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఏం చెప్తాను నా జత? ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఏడు నెలలు ఉన్నాయా ఎనిమిది నెలలు ఉంటాయా? ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానండి ఒక్కొక్క జతని. ఇప్పుడు ఒక్కొక్కటి పదకొండు వేల రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో లెవెన్ థౌసండ్ రూపీస్ ఒక్కొక్కటి చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో చూడొచ్చు, ఇవంతా కూడా ఒక ఏడు ఎనిమిది నెలలు సంవత్సరం లోపల పిల్లలు అండి ఇవి. పదకొండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఎట్లుందన్న మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఏం పెద్దగా ఏం లేవు, మీడియం.
రే మామూలుగా ఉంది, ఏం రేస్ ఏం లేదంటావు. బక్రీద్ పెరుగుతుందంటావా? అప్పుడు ఆ టైంకి ఎక్కువ జీవాలు ఎక్కువ వచ్చేయచ్చు.
చెప్పలేము దీని మాట, తగ్గచ్చునో ఎక్కచ్చునో ఎట్నో మార్కెట్ వ్యాపారం చెప్పలేం, రోజు రోజుకి మార్కెట్.
అవునులే అవునులే, లైవ్ కాబట్టి ఇది ఎప్పటికి ఎట్లా మారుతుందో తెలియదు మనకి.
పంతొమ్మిది అడుగుతా ఉన్నా.
పంతొమ్మిదితో అడుగుతాను, ఇరవై రెండు చెప్తే పంతొమ్మిది అడుగుతాను, మూడు వేలు తేడా ఉంది. సో అదే అనమాట, నైన్టీన్ థౌసండ్తో అయితే అడుగుతాను అనమాట. సో ఫ్రెండ్స్ అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మార్కెట్ అనేది is ultimate live అనమాట. ఎప్పుడు ఏం రేట్లు మారుతాయో ఎవరికి తెలియదు. సో ఆ రోజు అప్పుడు ఎట్లుందనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. దాని తర్వాత వచ్చి మారుతూ ఉంటాయి. ఈ వారం ఉన్న రేట్లు రేపు వారం ఉండవు, రేపు వారం ఉన్న రేట్లు తర్వాత వారం ఉండవు అనమాట. సో మార్కెట్ మనకి ఏదైనా కావాలంటే ఒక అంచనాకి ఎస్టిమేషన్ కోసం మనం అయితే వీడియోలు అయితే చేస్తూ ఉంటాం అనమాట. లాస్ట్ వీక్ ఈ వీక్ డిఫరెన్స్ ఏంది అనేది విధంగా మనం అయితే చేస్తుంటాం. సో వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక చిన్నపిల్లల వీడియోతో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. దాని తర్వాత ఇంకా మార్కెట్లో మనకు మేకలు ఇంట్రెస్టింగ్గా ఉండే కవల పిల్లల మేకలు, గొర్రెలు, దానికి సంబంధించి అన్నీ ఒకటే మనం అయితే మొత్తం కూడా చూద్దాం అనమాట. సో మీరు చేయాల్సింది ఏమి లేదండి, మార్కెట్లో మన వీడియోలు వస్తూ ఉంటాయి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని వచ్చినప్పుడు ఒక లైక్ ఒకటి కొట్టారంటే దాని తర్వాత కంటిన్యూగా మీకు రికమెండేషన్ చేస్తూ ఉంటూ ఉంటాయి అనమాట. Thank you అండి, thank you so much.